विनायक जय है भारत भाग्य विदाता पंजाब सिंध गुजरात मराठा उत्तल बंगा हिमाचल यमुना गंगा उज्जल जल सित रंगा तब शुभ नामे जाहे तब हे नव जयता दादा जन गण मंगल गायक जय हे भारत भाग्य विदा जय हे जय हे जया हे जय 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 जया मैं चतिज्ञ चेसी దేశం పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని తెలియజేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను అందరూ ముందుకి చేయి చాచి కటిజ్ఞ చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను నేను భారతదేశం భారతదేశం నా పవిత్ర మాతృభూమిగా భారతీయులందరినీ నా సహోదరుడుగా ఈ తంత్ర దినోత్సవము వేడుక దృఢ సంకల్పంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను నా దేశం యొక్క గొప్ప బహు సాంస్కృతిక వైవిధ్యాన్ని అన్ని మతాలు భాషలు సంప్రదాయాలు మరియు

లిసి జీవిస్తామని నేను విశేషాలను తొలగించి సమాజంలో ఐక్యత మరియు సమానత్వం స్థాపన కోసం విశ్రాంతిగా కృషి చేస్తాను భారతదేశ స్వాతంత్రత మరియు కాపాడుతూ

సమస్త మానవాళిస్సు కోసం భారతదేశం ఒక ఆదర్శ దీపంగా నా సర్వస్వం సమర్పిస్తూ దేశ గౌరవాన్ని ఐక్యతను ఐక్యతను ఎల్లవేళలా ఉన్నతంగా ఉంచుతాను దేశం దేశం ఒక శాంతి సర్వోభంగా సమైక్య శక్తిగా విశ్వ వేదికపై విరచిల్లాలని ఆకాంక్షతో అతని జంతో నడుస్తాడు నడుస్తాడు జై హింద్ జై జై భారత్ జై మాతరం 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 జై మాతరం